ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ ఈరోజు తామ్ర భస్మం చెప్తా, అంటే రాగి భస్మం. రాగి భస్మం ఎలా తయారు చేయాలన్నది మీకు చెప్తాను, వినండి. ఈ రాగి భస్మంతో మీరు కొన్ని కొన్ని రూట్లలోకి వెళ్ళొచ్చు, అందుకాబట్టి మీకు చెప్తా వినండి. ఎలా అంటే ఈ రాగి భస్మం అనేది ఇంపార్టెంట్ ఏంటంటే ఇది ఎంత లై పురుపులో ఉంటుంది, అర్థమైందా? తెల్లగా భస్మం అయింది, అది విషయం. ఆ విధంగా మీకు చెప్తా వినండి. ఈ రాగి భస్మము ఎలా తయారు చేయాలి అనే దాని గురించి చెప్తా వినండి. తగరము రేకులు, రాగి రేకు, రాగి డబ్బా ఒకటి తీసుకోండి. రాగి డబ్బాకు ఒక రాగి డబ్బా వచ్చేసి ఒక ఇరవై గ్రాములు ఉందనుకోండి. సపోజ్ ఇరవై గ్రాములు ఉంటే ఇరవై గ్రాములకు తగరం రేకు వచ్చేసి పది గ్రాములు ఉండాలి, అంటే దాంట్లో సగం ఉండాలి. ఆ సగము ఆ తగరపు రేకులు తీసుకొని ఈ డబ్బా పైన చుట్టాల. ఈ రాగి డబ్బాకు ఈ సగం రేకులు చుట్టాల. చుట్టి గోరంటాకు కానీ యాపాకు కానీ నల్ల తుమ్మాకు కానీ ఏ అయినా సరే మీకు అందుబాటులో ఉంటే ఏ అయినా తీసుకోండి. తీసుకొని ఒక వంద గ్రాముల ముద్ద కట్టండి. ఏది ఈ ఆకులు బాగా మెత్తగా నూరేసి ముద్ద కట్టండి. ముద్ద కట్టి ఈ తగరం రేకు రాగి డబ్బాకు చుట్టినాం కదా, దానికి ఈ ఆకును కవచం ఇవ్వండి. కవచం అంటే దాని మధ్యలో పెట్టాలి. ఈ డబ్బాను మధ్యలో పెట్టి ఈ తగరం రేకులను చుట్టి డబ్బాను బాగా గట్టిగా శిలామణులు ఇవ్వండి. చుట్టిన దానికి శిలామణులు ఎంత ఇవ్వాలి? ఒక వంద గ్రాముల గుడ్డలు తీసుకొని మట్టి గుడ్డలు చుట్టాలి. చుట్టి శిలామణులు ఇచ్చి ఒక సేరు పిడకలతో పుటం పెట్టాలి. సేరు పిడకలు పుటం పెడితే ఇలా చేసిన తెల్లగా భస్మమైద్ది. పుటం తీసిన తర్వాత తెల్లగా భస్మం వచ్చిన తర్వాత ఆ భస్మాన్ని మీరు తీసుకొని మీరు కాపర్ కరిగించి మళ్ళా కాపర్ కొట్టండి. ఒక గ్రాము ఓకేనా? అలా కొడితే తర్వాత మీకే అర్థమైద్ది. ఆ విధంగా చేసుకోండి. ఓకేనా? ఆ విధంగా చేసుకున్న తర్వాత మీరు చేసేటప్పుడు మాత్రం కరెక్ట్గా ఒకసారికి రెండు సార్లు నేను చెప్పిన వీడియోని వినండి. విన్న తర్వాతనే మీరు చూసుకోండి. కానీ రాగి డబ్బాకు సగభాగము తగరం, ఇది గుర్తుపెట్టుకోండి. గోరంటాకున్నా ఒకే, ఏపాకున్నా ఒకే, లేక నల్ల తుమ్మాకున్నా ఒకే. వీటిల్లో ఏది మీకు అనుకూలంగా ఉంటే దాన్ని తీసుకొని మీరు బాగా మెత్తగా మనం పేస్ట్ లాగా ముద్ద చేయాలి. మళ్ళీ ఎక్కువ నీళ్ళు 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 వేసి అట్లా ఇట్లా చేయబాకండి. పేస్ట్ అయిపోయిన దాకా నూరాల బాగా. నూరిన తర్వాత అప్పుడు మీకు బాగా ముద్ద అయింది. ఓకేనా? ఆ విధంగా మీరు చేసుకోండి, బాగుంటుంది, ముందుకు పోవచ్చు, అన్ని విధాలుగా బాగుంటుంది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. Okay, thank you.